హలో ఎవ్రీవన్, సో ఈరోజు వీడియో మన షాపింగ్ అండి. షాపింగ్ ఏంటి అంటే మా ఫ్రెండ్ అండ్ నేను ఇద్దరం కలిసి ఒక షాపింగ్కి వెళ్ళాము. సో అది ఏంటంటే Silver Jewellery అండి. సిల్వర్ జ్యువెలరీలో ఎన్ని వెరైటీస్ అంటే అన్ని varieties as it is gold item లాగే ఉన్నాయండి. సో ఇది Jeen Silvery wholesale market pot Market ఉంటుందండి, ఇది mohanda market. సో ఈ షాప్ అయితే హోల్సేల్ షాప్ అండి. వీళ్ళు చాలా నాకైతే బయట తీసుకున్న రేట్స్ కంటే ఇక్కడ వీళ్ళ దగ్గర చూసి తీసుకున్న రేట్సే చాలా రీజనబుల్ అనిపించింది. సో అందుకనైతే మీకు కూడా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో తీస్తున్నాను. బట్ యూజ్ అవుతే మాత్రం లైక్ చేయండి. దీంట్లో అయితే ఆల్ టైప్స్ ఆఫ్ జ్యువెలరీ ఉంది వీళ్ళ దగ్గర. మన లేడీస్కే కాకుండా జెంట్స్కి కూడా Chains, బ్రాస్లెట్స్ చాలా వెరైటీస్లో ఉన్నాయండి. మనకి కూడా ఆల్ వెరైటీస్ సిల్వర్లో చాలా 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 బాగున్నాయి. అది సిల్వరా గోల్డా కూడా గుర్తుపట్టలేనంతగా ఉన్నాయండి. సో ఫైనల్గా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. ఇది వచ్చేసి స్టడ్ అండి. మధ్యలో పికాక్ ఉంది అండ్ గ్రీన్ స్టోన్ వైట్ స్టోన్తోని చుట్టూ పింక్ కలర్ స్టోన్తోని అండ్ అండ్ పర్ల్స్ కూడా ఇచ్చారండి. అది చాలా బాగుంది. అండ్ ఇది కూడా స్టడ్, మధ్యలో వైట్ స్టోన్ ఇచ్చారు,
దాని చుట్టూ అయితే పింక్ కలర్ స్టోన్ ఇచ్చారు అండ్ పర్ల్ కూడా పైన ఇచ్చేసారండి.
ఇది వచ్చేసి నవరత్నాలది అండి, నవరత్నాల studs. సో నేను చాలా బయట అయితే చాలా దగ్గర ట్రై చేశాను, అసలు నాకు ఎక్కడ దొరకలేదు. నాకు కావాల్సినట్టుగా అయితే ఇక్కడ దొరికిందండి. అండ్ వర్క్ కూడా చాలా నీట్గా, ఫినిషింగ్ చాలా నీట్గా ఉందండి. చాలా మనకు కావాల్సినట్టుగా వీళ్ళైతే కస్టమైజ్ చేసిస్తారంటండి ఏదైనా కావాలి అన్న. ఇవి అయితే కఫ్స్ అండి. వీటిని వీటిలో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టోన్ మాత్రం చాలా షైనీగా ఉంది చూడండి. పెట్టుకొని చూసినా మాకైతే చాలా బాగున్నాయండి. మా ఫ్రెండ్కి కూడా చాలా నచ్చింది. అండ్ అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో కప్స్లో. అండ్ మేము ఒక్కొక్కటి కూడా పెట్టుకొని చూసాము, చాలా చాలా బాగున్నాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. రేట్స్ అయితే రీజనబుల్ అనిపించిందండి మాకు. సో దీంట్లో ఒకే టైప్ ఆఫ్ తీసుకున్నాము. ఇదొక టైప్ ఓన్లీ స్టోన్ చూడండి ఎంత బాగుందో, పెద్దగా ఉంది అండ్ చాలా నీట్గా ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయండి కప్స్ అయితే వీళ్ళ దగ్గర. ఇది ఒక టైప్ ఆఫ్ మూన్ టైప్, అంటే చంద్రవంక టైప్ అండి. ఇది ఎంత స్పెషల్ గా ఉందో చూడండి. స్టోన్ ఎంత షైనీగా ఉందంటే అంత షైనీగా ఉంది, చాలా బాగుంది. లైటింగ్ కే కాకుండా బయట కూడా చూస్తే ఎంతో బాగుందండి. ఇది స్టోన్ వచ్చేసి కొరియన్ స్టోన్ అండి. సో సిల్వర్ లో కొరియన్ స్టోన్ తోని ఇది బ్రాస్లెట్ అండి. అండ్ నెక్ కూడా ఈ స్టోన్ అండ్ చైన్ లాగా నెక్ కూడా ఉందండి. కొరియన్ స్టోన్ లో ఇది చైన్ అండి. సో ఇందాక మీకు చూపించింది అయితే బ్రాస్లెట్, ఇది వచ్చేసి అయితే చైన్ అండి. సో చూడండి ఎంత బాగుందో, చాలా షైనీగా నీట్ గా ఫినిషింగ్ అయితే బాగుంది. ఇది వచ్చేసి వెరైటీగా ఉంది అని అయితే ఈ కమ్మల్ని నేను మీకు studs దీనిని కూడా తీసాను. ఇది అయితే peacocks, so black beads and ఒక బాల్ లాగా కిందకైతే ఉంది గుండు, అండ్ పింక్ కలర్ స్టోన్ వచ్చిందండి. ఎంతో బాగుంది చూడండి. ఇది అయితే మనకి నల్ల పూసల దండ, అంటే బ్లాక్ బీడ్స్కి అయితే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. దీనికి కిందికి అయితే బ్లాక్ బీడ్స్ ని ఒక చైన్ లాగా చేసి హ్యాంగ్ చేశారండి. వీళ్ళ దగ్గర అయితే ఓన్లీ లేడీస్ కే కాకుండా జెంట్స్ కూడా Chains, brass lights ఎన్నో వెరైటీస్ లో వెరైటీ డిజైన్స్ తో ఉన్నాయండి. మెన్స్ కి అయితే ఈ వెరైటీస్ చాలా బాగున్నాయండి. ఇక్కడైతే ఇది సిల్వర్, ఇప్పుడైతే ట్రెండ్ సిల్వర్ లోనే ఉంది కదండి. సో అందుకని వాళ్ళ దగ్గర అయితే ఐటమ్స్, ఈ ఐటమ్స్ చాలా ఉన్నాయండి. చాలా వెరైటీస్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉన్నాయి. నేను పూర్తిగా అన్ని తీయలేదు,
వీడియో లెంతీ అవుతుందని అయితే చిన్నగా షార్ట్కట్లో చూపిస్తున్నాను అన్నీ.
కొన్ని మాత్రమే తీసానండి, అవి మాత్రమే మీకు చూపిస్తున్నానండి. ఇది ఇంకా స్పెషల్ ఉందండి. White stone and black colour stones తోని టూ లైన్స్ తో చాలా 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 బాగుంది. అందుకనైతే మీకు చూపిస్తున్నానండి. అసలు ఎంత బాగుందో స్టోన్ అండ్ ఫిట్టింగ్, బ్లాక్ అది ఎనామిల్ ఉంది, బ్లాక్ కలర్ స్టోన్ కాదు. సో చాలా డిఫరెంట్గా ఉందండి. ఇది మాత్రం మెన్స్కేనండి. దీనిని మెన్స్ అయితే పార్టీకి యూజ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది జీన్స్ పైకి. వీళ్ళ దగ్గర అయితే మెన్స్ ఐటమ్స్ చాలా వెరైటీస్లో చాలా రకాలుగా ఉన్నాయండి. డిఫరెన్స్ ఏంటి అంటే బయట రేటుకు ఇక్కడ రేటుకు అయితే తేడా ఉందండి. ఎందుకు అంటే మేకింగ్ చేసేది వీళ్ళేనండి, అందుకనైతే మేకింగ్ ఛార్జెస్లో చాలా తేడా ఉందండి. సో చూసారా ఈ నక్షి అండి, గో గోల్డ్లో నక్షి ఎలా ఉంటుందో యాస్టీస్లో సిల్వర్లో కూడా Nakshi Necklace అండి. నక్షిలో Nakshi Necklace అండి, చాలా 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 బాగుంది. కింద అయితే బిల్లకి అమ్మవారు వచ్చి చుట్టూ అయితే నెమలీలు వచ్చాయండి. చూడండి కింద పర్ల్స్ అండ్ గోల్డ్ బీడ్స్ కూడా ఇచ్చారు. సో చూసారా, పక్కనైతే నేను గోల్డ్ నక్షిది కూడా మీకు చూపిస్తున్నాను. అలా ఉందండి సేమ్ యాస్టీస్. నేను కింద ఇచ్చే పిక్ గోల్డ్ది, పైన చూపించే వీడియో మాత్రం సిల్వర్దండి. ఎలా ఉంది అన్నది మీకు తెలుస్తుంది కాబట్టి అలా పిక్ చూపించాను. చూడండి వంకి అయితే వంక పెట్టాల్సిన అవసరం కూడా లేదండి, అంత బాగుంది. యాస్టీస్ సేమ్ గోల్డ్ లాగే ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. నీట్ వర్క్ అండి. అసలు ఎంతవరకు దాన్ని నేను సిల్వర్ అని అయితే గుర్తించలేదు, ఫస్ట్ చూసి నేను గోల్డే అనుకున్నాను. నేనైతే పూర్తిగా నక్షిలోనే వీడియో చూపిస్తున్నానండి మీకు, అది ఎలా ఉంటుంది అని తెలియడానికి. చూడండి నక్షిలో బుట్టలు కూడా ఎంత బాగున్నాయో. ఫైనల్ గా మొత్తం Nakshi Necklace, నక్షి బుట్టాలు, Nakshi Long Haram అండ్ Nakshi Vaddanam అండి. ఇలా మొత్తం వేసుకొని ట్రెడిషనల్ గా అయితే చాలా బాగుంది. మీకైతే ఈ లుక్ తోనైతే మీకు వీడియో చూపిస్తున్నాను చూడండి. టోటల్ గా నక్షిలోనే ఇది Silver Jewellery అండి. ఇప్పుడు ట్రెండ్ అయితే Silver Jewellery అండి. సో సిల్వర్ జ్యువెలరీలో same as it is gold items లాగానే వాటిని కూడా తయారు చేస్తున్నారండి. అదే నక్షిలో బుట్టాలు చూడండి ఎంతో బాగున్నాయి. అండ్ మా ఫ్రెండ్కి అయితే ఇది లక్ష్మీ కాసుల దండ. సో కాసుల దండ లాకెట్స్ విత్ లాకెట్స్తో ఉందని అయితే తను వేసుకొని చూశారు. సో తీసుకుందామన్న ఉద్దేశంతోనే.
అందులో కూడా లక్ష్మి కాసులలో కూడా టూ వెరైటీస్ ఉన్నాయండి. ప్లెయిన్ది ఉంది అండ్ విత్ లాకెట్స్తోని ఉన్నాయి. ఇది అయితే lockets white stone and green stone, pink stones వచ్చాయి. సో ఇది ఇంకొక టైప్ ఆఫ్ చూసారా, ఇది ఓన్లీ కాసులు మాత్రమే ఉన్నాయండి. దీంట్లో కాసులతో మాత్రమే ఉంది. ఫైనల్గా అయితే ఈ స్టోర్కి విజిట్ అయ్యాము. ఇలా అయితే నేను వేసుకొని చూశాను. సో ఫైనల్గా అయితే ఇది అండి లుకింగ్. మొత్తం ట్రెడిషనల్ వేలోనే చూశాను, నక్షీలోనే చాలా బాగున్నాయి. అండ్ వెస్ట్రన్ డిజైనర్స్ కూడా ఉన్నాయండి. వీళ్ళైతే ఓనర్స్ అండి, ఈ షాప్ ఓనర్స్. వీళ్ళు మీకు కూడా హాయ్ చెప్తారంట అండి. ఫైనల్గా మా షాపింగ్ అయితే అయిపోయిందండి. కానీ వీళ్ళ దగ్గర కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. ఎవరికైనా వీళ్ళ అడ్రస్ కావాలి అన్నా, ఫోన్ నెంబర్ కావాలి అన్నా కామెంట్ చేయండి. చూసారా, ట్రెడిషనల్ లుక్ అయితే బాగుంది, నాకు చాలా నచ్చింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.